మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగులో నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలు చేయడం ద్వారా అభిమానులకు దగ్గరైన నటులలో Sonusood ఒకరు. అతడు, అరుంధతి, దూకుడు సినిమాలు నటుడిగా Sonusood రేంజ్ పెంచాయి. Sonusood ఎంతోమందికి సహాయం చేయడం ద్వారా వార్తల్లో నిలిచారనే సంగతి తెలిసిందే. తను సంపాదించిన డబ్బులో ఎక్కువ మొత్తాన్ని Sonusood ఇతరులకు సహాయం చేయడం గమనార్హం. Sonusood ను విలన్ పాత్రల్లో ఫ్యాన్స్ చూడలేకపోవడంతో ఈ మధ్య కాలంలో ఆయనకు విలన్ రోల్స్ కూడా ఎక్కువగా రావడం లేదు. తెలుగు కంటే ఇతర భాషల సినిమాల్లోనే Sonusood ఎక్కువగా కనిపిస్తుండటం గమనార్హం. అయితే తాజాగా Sonusood అభిమాని చేసిన పనికి ఫిదా అయ్యారు. Sonusood తన ఫ్యామిలీతో కలిసి రెస్టారెంట్ కు వెళ్లగా ఒక అభిమాని Sonusood కు తెలియకుండా ఆయన బిల్ పే చేశారు. దేశం కోసం మీరు చేస్తున్న మంచి పనులకు నా తరపున కృతజ్ఞత ఇది అంటూ ఆ అజ్ఞాత వ్యక్తి చిన్న నోట్ రాసి ఆ నోట్ Sonusood కంటపడేలా చేశారు. ఆ నోట్ ను Sonusood Social Media వేదికగా షేర్ చేయడం జరిగింది. Sonusood ఈ ఘటన గురించి స్పందిస్తూ ఈ పని ఎవరు చేశారో నాకు తెలియదని, కానీ మా డిన్నర్ బిల్లు మొత్తం చెల్లించి ఈ స్వీట్ నోట్ ను వదిలేసి వెళ్లారని Sonusood చెప్పుకొచ్చారు. Sonusood చేసిన ఈ పోస్ట్ కు 23,000కు పైగా లైక్స్ వచ్చాయి. Sonusood కు సోషల్ మీడియాలో సైతం ఊహించని స్థాయిలో Fan ఫాలోయింగ్ ఉంది. Sonusood రెమ్యునరేషన్ సైతం ఒకింత భారీ రేంజ్ లో ఉందని తెలుస్తోంది. Sonusood కెరీర్ పరంగా మరింత ఎదగాలని నెటిజన్లు ఫీలవుతున్నారు. Sonusood కు క్రేజ్ అంతకంతకు పెరుగుతోంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.